ఇరాన్పై అమెరికా ఏదైనా తప్పు చేస్తే అణ్వాయుధాలు తయారు చేస్తామని టెహ్రాన్ హెచ్చరించింది. తాము అణ్వాయుధాల వైపు వెళ్లాలనుకోవడం లేదని, అయితే ఇరాన్ విషయంలో అమెరికా తప్పు చేస్తే దేశాన్ని రక్షించుకోవాల్సిన పరిస్థితుల్లో వాటిని వినియోగించడంపై దృష్టి పెడతామని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ సలహాదారుడు అలీ లారిజానీ చెప్పారు. ఇంతకు మించి తమకు వేరే అవకాశం లేదన్నారు. ఇరాన్ అణు ఒప్పందం చేసుకోవాలని కొన్ని రోజులుగా అమెరికా పట్టుబడుతోంది. అయితే అణు ఒప్పందం విషయంలో అగ్రరాజ్యంతో ప్రత్యక్ష చర్చలను ఇరాన్ అధ్యక్షుడు పెజెష్కియాన్ తిరస్కరించారు. దీంతో ఇరాన్ అణు ఒప్పందం చేసుకోకుంటే ఆ దేశంపై కఠిన ఆంక్షలు సహా బాంబులు కురిపించే అవకాశాలు ఉన్నాయని ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. అందుకు ధీటుగా బదులిచ్చిన ఇరాన్ సుప్రీం లీడర్ ఖమైనీ దాడి చేస్తే అమెరికా కూడా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుందని తేల్చి చెప్పారు. తమ భూగర్భ క్షిపణి నిల్వ కేంద్రాన్ని సైతం విడుదల చేసిన ఇరాన్ మధ్యప్రాచ్యంలో అమెరికా స్థావరాలను నాశనం చేస్తామని హెచ్చరించింది.